Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం, అప్పు ఇచ్చారో ఇక మీ పని అయిపోయినట్టే. ఇదేడు కొత్తగా ఉందా? మరి ఈ రకంగా అయితే ప్రజల మధ్య ఈ డబ్బు వ్యవహారం ఏ రకంగా జరుగుతుంది, లావాదేవీలు ఏ రకంగా జరుగుతాయి, న్యాయపరమైనటువంటి లావాదేవీలు ఏ రకంగా జరగాలి, అనధికారికంగా లావాదేవీలు ఏ రకంగా జరుగుతున్నాయి అనే అంశం మీద పరిగణలో తీసుకున్నప్పుడు ముందుగా మా ఈ ఛానల్ని, Law Social Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కొట్టడం ద్వారా వచ్చేటటువంటి నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందాలంటే, వచ్చిన ఎపిసోడ్స్ అన్నీ మీకు చూడాలి అనుకున్నట్టయితే దయచేసి మీరు నోటిఫికేషన్స్ అన్నింటినీ కూడా ఆన్ చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు చర్చించేటటువంటి అంశాన్ని కనుక పరిగణలో తీసుకుంటే, ఇంతకుముందు చేయబదులు తీసుకునేవారు. చేయబదులు తీసుకునేటప్పుడు డబ్బు ఇవ్వడం తీసుకోవడం అనేది జరుగుతూ ఉండేది. పరస్పరం అంగీకారంతో లేదు ప్రామిసరీ నోట్లు, చెక్కులు వ్యవహారాల ద్వారా జరిగేవి. అయితే ఈ మధ్యకాలంలో అనధికారికంగా యాప్స్ అనేవి రావడం జరిగింది. ఈ డిజిటల్ యాప్స్ ద్వారా ప్రజలకి అతి చేరువ ద్వారా వేగంగా డబ్బు అందించాలనే ఉద్దేశంతో కొన్ని మోసపూరితమైనటువంటి కంపెనీలు యాప్స్లను క్రియేట్ చేసి ప్రజలకి త్వరగా, అంటే ఒక 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో లోన్లు ఇస్తామని చెప్పి వారిని మభ్యపెట్టి వారికి ఈ లోన్లు ఇవ్వడం ద్వారా బాగానే వారికి సర్వీస్ చేస్తున్నట్టుగా చూపిస్తున్నప్పటికీ కూడా వెనక్కి తిరిగి చూసినట్టయితే వారు ప్రజల నుంచి రక్తాన్ని పీల్చుకు తినేటటువంటి వడ్డీలను వేస్తూ ప్రజలను ఇబ్బందికి గురి చేసి చివరికి వారు ఈ అప్పులు బాధ తట్టుకోలేక మరణించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇలాంటి వాటి అన్నింటిలో పరిగణలో తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని రూపొందించాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి సిస్టమేటిక్గా ఒక కొత్త బిల్లుని రూపొందించడం జరుగుతుంది. దీంట్లో అనాథరైజ్డ్ యాప్స్ను ఏవైతే ఉన్నాయో, అనాథరైజ్డ్ యాప్స్ ద్వారా ఇచ్చేటటువంటి పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో అనాధికారికంగా వడ్డీలను వసూలు చేస్తున్న కంపెనీలన్నింటినీ కూడా కొరడా జులిపించాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. దీంతో పాటుగా RBI, Reserve Bank of India కొన్ని 2021లోనే కొన్ని మార్గదర్శకాలను చేస్తూ ఈ మార్గదర్శకాల్లో క్లియర్గా కొన్ని పాయింట్లను ఇవ్వడం జరిగింది. అందులో డిజిటల్ పేమెంట్లు చేయడానికి ముందు రిజిస్ట్రేషన్ అయినటువంటి అధికారికమైనటువంటి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆమోదించబడినటువంటి, కేంద్ర ప్రభుత్వం ద్వారా నియమితమైనటువంటి వాటి డిపార్ట్మెంట్ల నుంచి ఉత్తర్వులు తీసుకున్నటువంటి కంపెనీలకు మాత్రమే అర్హత ఉంటుంది. అది కాకుండా అనధికారికంగా ఏర్పాటు చేసినటువంటి యాప్స్ ద్వారా, ఫోన్ యాప్స్ ద్వారా ఎక్కువగా మీకు ఈ 10 నిమిషాల్లో, 5 నిమిషాల్లోనే పేమెంట్లు ఇస్తాము, మీరు తీసుకోండి అని చెప్పి వారికి వారుగా చూపించి 100కు 100% వడ్డీలను వేస్తూ వారిని భయభ్రాంతులు గురి చేస్తూ డబ్బులు కట్టలేని పక్షంలో వాళ్ళ ఇళ్లపై వచ్చి దాడులు నిర్వహించి వాళ్ళని గాయపరిచి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇలాంటి వారి అందరినీ కూడా చట్టం రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో ఈ బిల్లులు రూపొందించడం జరిగింది. ప్రజలు ఇకపైన ఇలాంటి అనధికారిక యాప్స్లను నమ్మొద్దని, అదేవిధంగా ఇటువంటి డబ్బుని మీరు తీసుకోవడం ద్వారా అవి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్లోకి వస్తుంది కాబట్టి ఎప్పటికైనా మీరు శిక్షార్హులు అవుతారు. డబ్బు ఇచ్చేవాడు, డబ్బు తీసుకున్నవాడు ఇద్దరూ కూడా రేపు చట్టానికి శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఇలాంటి అనధికారిక పేమెంట్లు తీసుకోవద్దని తెలియజేస్తూ మీకు నమస్కారం.